హాయ్ శివ్ గారు,
హాయ్ హాయ్ అండి,
Hi sir, hi sir.
ఎలా ఉన్నారు?
బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
గుడ్, బాగున్నాను. సో సాంగ్ ఎలా అనిపించింది ఎవరు గారు?
అస్సలు it's awesome. అంటే మాటలు లేవు చెప్పడానికి, అంత బాగా అద్భుతంగా పర్ఫామ్ చేశారు ఇద్దరు. అండ్ వాళ్ళతో పాటు ఎంత అయితే అవసరం ఉందో ఆ సాంగ్కి దానికన్నా ఎక్కువ ఇచ్చారు. యాజ్ అన్ ఆడియన్ మాకు ఒక ట్రీట్ ఉంది, treat like to watch the whole song. So Shiv,
okay, మీ ఇద్దరి నుంచి ఎప్పుడు వస్తుంది సాంగ్? అలాంటి సాంగ్ మీ ఇద్దరి సైడ్ నుంచి
మా ఇద్దరి నుంచి సిరీస్ వస్తుంది.
సిరీస్ వస్తుంది. ఓకే,
యా, దాంట్లో ఒక సాంగ్ ఉంది which is super. So I'm waiting ఎప్పుడెప్పుడు బయటకు వస్తుందో.
ఓకే, ఖచ్చితంగా డెఫినెట్లీ.
మీరందరూ కూడా రావాలి, దానికి సపోర్ట్ చేయాలి.
సో ఇంకా ప్రాజెక్ట్స్ ఏమైనా, సినిమాస్ ఏమైనా ఉండబోతున్నాయి? సినిమాస్ ఏమన్నా, కొత్త సినిమాలు తిరుగుతుంది ఇద్దరు మీరు?
సీక్రెట్స్ ఇప్పుడే అన్ని రివీల్ చేసేస్తే ఎలా అండి?
సీక్రెట్,
సిరీస్ వస్తుందని చెప్పాము.
యా, ఇది ఒక సీక్రెట్ చెప్పండి, మ్యారేజ్ ఎప్పుడు?
ఖచ్చితంగా మీడియా అందరినీ పిలిపించుకొని ఫుడ్ అదంతా పెట్టి పప్పన్నం ఎప్పుడో అని చెప్తాము.
Sir, actually song నిజంగా చాలా బాగుంది. అండ్ మీరు అడిగిన క్వశ్చన్కి మనం త్వరలో ఆన్సర్ చెప్పబోతున్నాము. అండ్
అంటే అన్నిటికీ ఒక ప్రాపర్ టైమింగ్ ఉంటుంది కదా, ఆ టైం కూడా వస్తుంది.
అంటే మీ ఫ్యాన్స్ చాలా మంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఆ క్వశ్చన్ నేను మీ ఫ్యాన్స్ తరఫున అడిగాను నేను.
యా,
కానీ మేము లైఫ్లో చేయాల్సింది ఇంకా అదొకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి అన్నిటితో పాటు అది కూడా ఉంటే బాగుంటుంది అని
యా
మీ మెయిన్ మీ సపోర్ట్ ఉండాలి సార్, అంతే.
వెయిట్ చేస్తున్నాం. Yeah,
ఖచ్చితంగా, డెఫినెట్లీ. ఒకసారి ఎలా
done sir.
హాయ్ హాయ్, బాగున్నా బాగున్నా.
ఉన్నారు? Looking is gorgeous.
Thank you, thank you.
Bigg Boss తర్వాత, ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత ఇప్పుడే కలిశారు, మళ్ళీ మీడియా ముందరకు వచ్చారు. సో ఎందుకు అంత గ్యాప్ ఇచ్చారు?
నాకు అందరు ఇదే అడుగుతున్నారు, ఎందుకు ఇంత గ్యాప్ ఇచ్చాను అంటే.
అంటే కనపడట్లే కాబట్టి.
నేను కనిపిస్తున్నా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అయితే యాక్టివ్గానే ఉన్నాను. ఎందుకు మీడియా ముందు రాలేదన్నమాట. అంటే నాకు మొన్ననే నిన్న సాంగ్ లాంచ్ అయింది. సో నాకు ఒక ప్రాజెక్ట్తోనే బయటికి వస్తా, ఒక ప్రాజెక్ట్తోనే మళ్ళీ మీడియాని కలుస్తానని ఉండే. అండ్ అదే అయింది. నిన్న కూడా అందరికీ కంప్లైంట్స్ ఉన్నాయి. I'm very sorry to all media people, I'm very sorry. కానీ I was just like కి ఇప్పుడు ఒక న్యూ కమర్కి బిగ్ బాస్ తర్వాత అసలు నైనిక ఏం చేస్తుంది, ఎలా తన కెరియర్ని step by step continue చేస్తుంది అని పెద్ద డౌట్ ఉండే. సో అలాగే నేను ఎప్పుడు కూడా పెద్ద గ్యాప్ వచ్చినా నాకు పర్లేదు, కానీ మీ ముందుకు వస్తే మాత్రం ఒక మంచి ప్రాజెక్ట్తో వస్తానని అందుకే గ్యాప్ ఇచ్చా.
ఓకే, ఆల్రెడీ మీరు డీలో అందరికి చాలా మంది ఆడియన్స్ మీరు తెలుసు చాలా మంది. సో బిగ్ బాస్ తర్వాత మీ లైఫ్ ఎలా ఉంది మీరు?
బిగ్ బాస్ తర్వాత లైఫ్ యాక్చువల్లీ అదే, ముందు అయితే normal, not normal, కానీ నాకు ఇన్స్టా త్రూ ఒక ఆడియన్స్ ఉండే, ఢీ తర్వాత ఒక ఆడియన్స్ ఉండే. బట్ బిగ్ బాస్ వల్ల నాకు వచ్చిన ప్రేమ is family ప్రేమ, చిన్నపిల్లలు అండ్ నాకు తాతయ్య నాన్నయ్య వాళ్ళ ఏజ్ వాళ్ళు ఇప్పుడు చూస్తే నైనిక చాలా బాగా ఆడావమ్మా. సో నాకు అది it's a very nice feeling. So నేను జనాల్ని గెలుచుకున్నానని నాకు ఫీలింగ్ వస్తుంది.
ఓకే, మీరు సినిమా ఏమైనా చేయబోతున్నారా? హీరోయిన్గా కొత్త ప్రాజెక్ట్స్ ఏం చేయబోతున్నారా?
ఒక్క షూట్ అయింది కానీ post, you know how it is, cinemas కొన్ని స్టార్ట్ అవుతాయి, కొన్ని ఆగిపోతాయి. అండ్ నెక్స్ట్ చూడాలి అసలు ఏమవుతుందో. ఇప్పుడు దాకా అయితే కొన్ని స్టోరీ నరేషన్స్లోనే ఉన్నాయి, బట్ డెఫినెట్లీ ఈ ఇయర్లో ఒక పెద్ద ట్విస్ట్తో అయితే పక్కా వస్తా.
ఓకే, ఎవరు గారు సాంగ్ ఎలా అనిపించింది? సాంగ్ వచ్చారు.
It's is very nice. నేను ఎవరికి ఫస్ట్ టైం తను నన్ను ఫోన్లో చూసినప్పుడు చూపించినప్పుడు కూడా నేను చెప్పా, this is going to be huge hit. And వాళ్ళిద్దరు వర్క్ చాలా బాగుంది. They have done a fantastic job, very good actors. So I'm hoping this song is a huge hit. Yeah, thank you, thank you.
Okay, thank you.